సంక్షేమ సంఘం వారు సుమారు నలభై సంవత్సరాల నుంచి కార్తీక వన సమారాధన ఎంతో బ్రహ్మాండమైన రీతిలో తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికి వాళ్ళే దూరంగా ఉంటున్నారు, అందరూ ఐకమత్యంగా ఉండాలి, అందరూ ఆహ్లాదంగా ఉండాలి, మంచి చెడ్డల గురించి తెలుసుకోవాలి, సమాజంలో ఏం జరిగితే మంచి జరుగుతుందనే దాని గురించి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మీటింగ్ వేసి ఆ భార్య పిల్లలతోటి బంధువులతోటి సుమారు రెండు వేల మంది ఇక్కడ భోజనాలకి ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వచ్చారు. అదే కాకుండా ఎంతో బ్రహ్మాండమైన రీతిలో ఇక్కడ జరుగుతుంది. అందరూ వస్తున్నారు. ఆటల పోటీలు, అలాగే ఇక్కడ ఉండే మాలో ఉండే గౌరవమైన వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమాలు చేసుకోవటం. ఇక్కడ సరిగి ప్రతి వ్యయం కూడా సంఘం నుంచే భరుతుంది. సంఘంలో అరవై డెబ్బై మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ శ్రమతోటే ఇక్కడ జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదే కాకుండా ప్రతి మనిషికి ఎలా బతికితే ఆనందంగా ఉంటాం, ఎలా బతికితే మనం ఉంటదని మా పెద్దల చేత అందరికీ కూడా కూర్చోబెట్టి పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా పెంచితే ఆరోగ్యంగా ఉంటారు, అదే కాకుండా ఎలా చెప్తే వాళ్ళు మంచి గురించి తెలుసుకోగలుగుతారని ఇలాంటి మాటలు చెప్తూ మరి మేము ఎదరగా సాగుతున్నాం. మరి ఇదే అందరూ కూడా ఇది స్ఫూర్తిగా తీసుకుని ఎవరికి వాళ్ళే నేను నిజాయితీగా ఉండాలి, నేను మంచిగా ఉండాలి, సమాజానికి నా వంతు నేను సహకారం చేయాలని ఉద్దేశం మీద ఈ చేస్తాం జరుగుతుంది. మరి జై హింద్ ఉంటారు.
నమస్కారం. The Bhimavaram కర్ణభక్త సంక్షేమ సంఘం నుంచి ఈరోజు కార్తీక వన సమారాధన మన మార్కెట్ యార్డు వాడవల్లి రోడ్లో మనం జరుపుకుంటున్నాం. బ్రహ్మాండమైన రీతిలో చక్కగా మన కర్ణభక్త సోదరులంతా వచ్చి ఇవాళ వన మహోత్సవాన్ని ఇంత విజయవంతం చేస్తున్న కారణం మన భీమవరం కర్ణభక్త సంక్షేమ సంఘం. ఎందుకంటే వారి ఆధ్వర్యంలోనే చక్కగా మనం ఎన్నో సంవత్సరాలుగా మనం జరుపుకుంటున్నాం. దీ దీన్ని ప్రతి గ్రామం కూడా మా ఆచరణలో కొంతమంది చేసుకోవడం జరుగుతుంది. ఇంతకు ముందు అయితే ఏమీ లేదు. అలాగే మా నాకు తెలిసి మా సంఘం స్థాపించి దగ్గర దగ్గరగా తొంభై నాలుగు, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు. ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాలు మేము జాగ్రత్తగా ప్రతి ఇంటికి వెళ్ళి మన ఆహ్వాన పత్రిక ఇచ్చి సగౌరవంగా మనం ఆహ్వానిస్తున్నాం. దీని నిమిత్తం మనం ఏంటంటే ఎవరిని సందా రూపేణా అడగటం లేదు, వారికి తోసింది ఇవ్వటమే తప్ప ఇంతని డిమాండ్ ఏమీ లేదు. సంఘమే భరిస్తుంది ఇదంతా ప్రతి సంవత్సరం. దాన్ని బట్టి ఏంటంటే మన సంఘం ఇంకా ముందు ఎంతో అభివృద్ధి అయ్యి చక్కగా మన ఈ వన మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.